ఎంతైనా రకరకాలుగా ఫుడ్ తినాలంటే ఆంధ్రానే కదనా?
రేయ్, తెలంగాణలో కూడా జబర్దస్త్ ఫుడ్ ఉంటుంది.
అటైతే ఏమేమి ఉంటాయి చెప్పునా?
చెప్పుడు కాదురా, చూపిస్తానడు. తెలంగాణలో ఏముందా? బొక్కల చారు, కరీంనగర్ సర్వపిండి, కొత్తకోట కడ్డీలు, బెండిలో పెట్టే యాటకూర, అంకాపూర్ నాటుకోడి కూర, తలకాయ కూర, బోటి కూర, జూరాల చేపల పులుసు, మటన్ గర్జలు, బగారన్నం, లాస్ట్లో పచ్చి పులుసు. ఇంకేం కావాలరా నీకు?
సాల్నా, అన్నీ తినేస్తా. కంచమేడా ఆడా.
तांबडी चामडी ही चमकते उन्हात लाका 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 लाका. तांबडी चामडी ही चमक.
మంచి ఫుడ్ తినిపించినావునా. వచ్చే నెల మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకి తోడుకొని వచ్చేస్తా.
ఇదేమన్నా నీ అత్తగారు మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు అడిగినప్పుడల్లా పెట్టనికే. వీర తెలంగాణ అని ఫుడ్ ఫెస్టివల్ నడుస్తుంది, ఈ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకే లాస్ట్. ఈ లోపు వస్తే తినిపి.
సరేలే. నో పేరు అడ్రస్?
హోటల్ పేరు పల్లె విందు, కేపీహెచ్బి వసంతనగర్లో ఉందిరా.
ఎట్లుందిరా మా తెలంగాణ ఫుడ్?
ఫుడ్ కాడ ఆంధ్ర తెలంగాణ ఏందినా, అంతమంది.